యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతస్తున్వంతి దివ్యైస్తవైః వేదైః సాంగపదక్రమోపనిషదైః గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురాసురగణాః దేవాయ తస్మై నమః. క్లేశోऽధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. ముందర శ్లోకంలో మూడు సద్గుణాలని భగవంతుడు తెలియజేశాడు. ఎవరైతే ఆ గుణాలను కలిగి ఉంటారో వాళ్ళు భగవంతుని పొందగలుగుతారు. భగవంతుని ఉపాసించడం చాలా కష్టం. మేము ధ్యానం చేయలేకపోతున్నాం, ఇంద్రియాలు నిగ్రహించలేకపోతున్నాం అనుకుంటాం. ఏదో ఒకసారి వినేసినంత మాత్రాన ధ్యానము ఏకాగ్రత కుదరదు. మళ్ళీ మళ్ళీ వినటం వలన నెమ్మదిగా అభ్యాసం చేయడం ద్వారా ఏకాగ్రత, దాని ద్వారా యోగసిద్ధి కలుగుతాయి. నిర్గుణోపాసన గురించి ఈ శ్లోకంలో తెలియజేయబడింది. ఎవరికైతే దేహభ్రాంతి లేదా దేహాభిమానం ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి నిర్గుణోపాసన కొంచెం కష్టం, అది లేని వారికి అది చాలా తేలిక. అంటే ఎవరికైతే దేహాభిమానం ఉంటుందో వాళ్ళకి నిర్గుణోపాసన కొంచెం కష్టం, అది లేనటువంటి వాళ్ళకి తేలికగా ఉంటుంది. మొదటి పాదంలో నిర్గుణోపాసన అధికతర క్లేశము అంటే చాలా కష్టము అని చెప్పబడింది. ఎవరికైతే దేహాభిమానం కలిగి ఉండి ఇంద్రియ నిగ్రహం లేనివారే సగుణోపాసన చేత ఉంటూ చిత్తశుద్ధి లేకుండా ఉంటూ నిర్గుణోపాసన చాలా ఎంత పాటిద్దాం అనుకున్నా వాళ్ళకది కష్టంగా ఉంటుంది. ఎవరికైతే దేహాభిమానం లే లేకుండా ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటారో వాళ్ళకి నిర్గుణోపాసన తేలికే అవుతుంది. అంటే దేహాభ్రాంతి కలిగి ఉండి ఇంద్రియ నిగ్రహం లేని వాళ్ళకి, సగుణోపాసన చేత చిత్తశుద్ధి లేనటువంటి వాళ్ళకి నిర్గుణోపాసన చాలా కష్టం. ఎవరికైతే దేహభ్రా దేహాభిమానం చేత ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటారో వాళ్ళకి నిర్గుణోపాసన తేలికే అవుతుంది. కనుక సాధకులు మొదట అవ్యక్తమైన అంటే నిర్గుణ నిరాకార రూపాన్ని పొందటానికి ప్రయత్నించాలి. కొంతమంది పరమార్థతత్వాన్ని పరమాత్మ సంబంధించినటువంటి ఆ రంగంలో చాలా చాలా ప్రయత్నించి ప్రవేశించి సాధకులు పరమాత్మను పొందలేరు. ఎలాగంటే క్షేత్రాన్ని శుద్ధిపరచకుండా విత్తనం వేస్తే ఫలితం ఎలా వస్తుంది? పునాది గట్టిగా లేని చోట మేడ కడితే ఆ మేడ నిలుస్తుందా? అలాగే హృదయంలో దేహాభిమానం కలిగి ఉన్నటువంటి వాళ్ళకి బ్రహ్మమునందు మనస్సు నిలవదు. వాస్తవానికి ధ్యానం కానీ ఉపాసన కానీ ఎంతో ఆనందకరమైన పరిస్థితి. అటువంటి ఆనందకరమైన విషయాన్ని పొందటానికి కష్టం ఎక్కువ ఉంటుంది, సుఖమే కానీ కష్టం. కాబట్టి దేహాభిమానాన్ని విడిచిపెట్టి పరమాత్మను పొందడానికి ప్రయత్నించాలి. అంటే కష్టమైనప్పటికీ ఏదైతే కష్టమో ఆనందాన్ని అనుభవించడం చాలా సుఖమే, కానీ ఆ ఆనందాన్ని పొందడానికి మాత్రము కష్టాన్ని అనుభవించాలి. కనుక దేహాభిమానాన్ని విడిచిపెట్టి పరమాత్మను పొందడానికి ప్రయత్నించాలి. జై గురుదత్.